మనం ప్రశ్నించలేనప్పుడు, మనము ధైర్యవంతులంగా ప్రజలను తప్పుని ఖండించలేనప్పుడు, అధికారులు అణిచివేస్తూ ఉన్నప్పుడు మనం ఏం చేయలేకపోవచ్చు సుమా. కానీ చూస్తున్నవాడు మాత్రం ఖచ్చితంగా దాన్ని ప్రశ్నిస్తాడు. ఎందుకు అంటే ఆయన కంటే అధికారం గలవాడు, ఆయన కంటే బలవంతుడు ఎవరు కూడా లేరు. పిలాతు యేసుక్రీస్తు ప్రభుని ప్రశ్నిస్తూ ఉన్నప్పుడు, ఆయన మౌనంగా ఉన్నప్పుడు పిలాతు వేసిన మాట ఏంటో తెలుసా? అయ్యా, నువ్వెందుకు మౌనంగా ఉన్నావు? నిన్ను విడిపించుటకు నాకు అధికారం ఉంది అన్నాడు. యేసుక్రీస్తు ప్రభు చిన్న స్మైల్ ఇచ్చి చెప్పిన మాట ఏంటో తెలుసా? బాబు, ఎవ్వరికైనా నేను ఇయ్యకపోయింటే గనక ఎవరికి నా మీద అధికారము లేదు. అంటే మనకేదో ఉంది కదా అని గర్వపడాల్సిన అవసరమేమీ లేదు. ఎందుకో తెలుసా? మనకంటే ఉన్నతమైన వాడు ఇంకా ఒకడు ఉంటాడు. జీవితంలో ఒకవేళ నిన్నటి జరిగిన ప్రవీణ్ పగడాల గారి పరిస్థితిని ఆలోచిస్తూ బబులోను సామ్రాజ్యాన్ని ముందు పెట్టుకుంటే ఈ ఆలోచన బహుశా తడుతా ఉంది. ఏమిటి అంటే, దేవుడు మానవులను ప్రేమించమని చెప్పి ఏదేది చెయ్యొద్దో ఆయన ముందే చెప్పినాడు. అయితే ఆలోచించండి, ఈరోజు జరుగుతూ ఉన్న పరిస్థితి మీరు కామన్ సెన్స్గా ఆలోచిద్దాం. మనం మరీ ఆధ్యాత్మికంగా కాకుండా కొన్ని కనీసం బుర్రబెట్టి ఆలోచించాల్సింది ఏంటిది అంటే, ఒక వ్యక్తిని నేను చంపినప్పుడు ఆలోచించండి, రెండు విషయాలు ఆలోచించండి. మొదటిది, నేను ఎంతకాలం బ్రతుకుతా? ఇప్పుడు నేను నిన్ను చంపినా నేను ఎంతకాలం బ్రతుకుతా? నేనేం శాశ్వతంగా ఉండిపోతానా? అలాంటప్పుడు నేను ఒక వ్యక్తిని చంపటంలో రీజన్ ఏమన్నా ఏదన్నా ఉందా? లాభం ఏమన్నా ఉందా జీవితానికి? లేదు. ఇది మొదటిది. రెండో విషయం గుర్తుపెట్టుకోండి, ఏ మతమైనా ఏ విశ్వాసమైనా, క్రిస్టియానిటీ కాదు ఏదన్నా తీసుకోండి, చంపటం రైట్ అని చెప్పిందా రాంగ్ అని చెప్పిందా? రాంగ్ అని చెప్పింది. అంటే మరి ఏ మతమైనా ఎవరైనా ఇప్పుడు దాన్ని అనుగుణంగా నడుస్తున్నామా, దాన్ని వ్యతిరేకంగా నడుస్తున్నామా?
వ్యతిరేకంగా.
వ్యతిరేకంగా నడుస్తున్నాం. మరి అన్ని మతాలు నమ్మేది ఏంటంటే మంచి చేయాలి, చెడు రెండు ఉన్నాయి, మంచి చేయాలి, చెడు చేస్తే అందరు ఎక్కడికి పోతారు?
నరకానికి.
అవునా? ఇప్పుడు చంపినవాడు శాశ్వత కాలం బ్రతుకుతాడా?
బ్రతకడు.
బ్రతకడు. రెండో విషయము, నువ్వు నీ విశ్వాసానికి కట్టుబడి ఉన్నావా?
లేదు.
లేవు. మూడోది గుర్తుపెట్టుకోండి, చంపిన నీవు మనుషుల నుండి తప్పించుకుంటావేమో కానీ దేవుని నుండి తప్పించుకుంటావా?
తప్పించుకో.
మరి అలాంటప్పుడు ఒక వ్యక్తిని సెంటర్ చేసి ఒక వారిని అవమానపరిచి బాధపరిచి ఏం సంపాదించుకుంటున్నాం జీవితంలో?
ఏం సంపాదించుకున్నావు? సరే, నేను నిన్ను చంపటంలో నేను ఎప్పటికీ బతికుండిపోతా అనుకుంటేనేమో, సరే ఒకటి పోయిండు, ఇక వీనికి విరుద్ధం అనేది లేదు, వీడు ఎప్పటికీ బతుకుతాడు అనుకుంటేనేమో ఓ రీజన్ ఉండేదేమో చంపటానికి. కానీ ఏముంది? ఏం సాధించినాం? బబులోను ఏం సాధించింది ఆ రోజు? అన్ని రాజ్యాలను జయించి చివరికి అది కూడా నాశనం అయిపోయింది. అదేం శాశ్వతంగా లేదు భూమి మీద. మన జీవితంలో కూడా అదే మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. దేవుడు గనక విరుద్ధంగా లేస్తే మహానుభావులు కూడా నిలవలేరు దేవుని ముందు. అది కన్ఫర్మ్. కాకపోతే ఆయన జాలిగల దేవుడు, ఇంకా సహనాన్ని కలిగిన దేవుడు. ఆ సహనం, ఆ జాలే ఈరోజు అందరి మీదకి అనేకులు లేవటానికి కారణమైంది. నీవు నేను బలవంతులమై చాలా ఉన్నతమైన స్థితిలో ఉండి గర్వంతో ప్రదర్శిస్తే దేవుడు అంటా ఉన్నాడు, బిడ్డలారా, మీరు ఇలానే బ్రతికితే గనక ఎంతో కాలం మీ రాజ్యము మీ బతుకులు నిలవవు. మీరు ఆ టైంకి జయించిండొచ్చు, ఆ పరిస్థితికి మీరు లేచిండొచ్చు, కానీ దేవుడు తిరగబడితే గనక, అంటే దేవుడే మీ పనులను ప్రశ్నించి మిమ్మల్ని తీర్పులో నిలబెడితే గనక, చీపురుతోని పొట్టంతా చెత్తంతా పోయినట్టు అందరూ కొట్టుకుపోతారు. మరి నీవు మనందరం ఏదైనా ఒక కార్యాన్ని చేస్తున్నప్పుడు ఈ మూడు విషయాలు మీరు గుర్తులు పెట్టుకోండి. మనం ఎంతో కాలం మనం కూడా బ్రతకటానికి ఈ లోకంలో రాలే. ఆయన ముందు పోయిండేమో ప్రవీణ్ పగడాల గారు ఈరోజు ప్రభు సన్నిధానం నాకు అయిపోయింది ఇక. ఆయన మనకంటే చాలా బెటర్ ఇప్పటి నుంచి. అయితే రెండోది, వారికి అది యాక్సిడెంటా హత్య నాకు కూడా తెలియదు, నడుస్తూ ఉంది. కానీ ఒకవేళ నిజంగా జరగరాంది జరిగి ఉంటే గనక, బైబిల్ మీద హత్యలున్నాయి, మాది సర్వే జన సుఖినో భవంతు అని మా పుస్తకాల్లో ఉందన్న మీరేం చేసినారు మరి ఈరోజు? అందరూ బాగుండాలి అని మీరు ప్రకటిస్తున్నారు, బైబిల్లో తప్పుందని చెప్పిన మీరు మరి ఈరోజు మీరేం సవాల్ చేసినారు? మాకేం చూపించినారు దేశానికి? మీరేమి చూపించాలనుకుంటున్నారు మా దేశానికి? మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలి ఈరోజు. అంత మాత్రమే కాదు, మీకు కూడా నరకం అనేది ఉందని, ఇవి శిక్షలు ఉంటాయని రాసుకుని మీకు కూడా జ్ఞానం ఉన్నప్పుడు మరి ఆ దేవుణ్ణి మీరు తప్పించుకోగలుగుతారా? ఆ దేవుని ముందు నిలబడ్డప్పుడు మీరేమని సమాధానం ఇవ్వగలుగుతారు? విశ్వాసం ఏమని చెప్పింది మీకు మాకు? తీర్పు తీరిస్తే ఎవరు తీర్చాలో తెలుసా? దేవుడు తీర్చాలి. మరి ఈరోజు మన పరిస్థితుల్లో మనం ప్రశ్నించే ఉన్నత స్థితిలో మనం లేకపోవచ్చు.